ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 6వ వచనం. ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. దేవుడంట మనలను విడిచేవాడు కాదు, మనలను ఎడబాయువాడు కాడు. ఇక్కడ దేవుడు మనలను విడవడు, ఎడబాయడు అని అంటున్నాడు. ఆయన మాటల్ని మనము శ్రద్ధగా విని ఆయన నీతిని మనము అనుసరించితే దేవుడు మనలను విడవడు, ఎడబాయడు. ఎన్నో కష్టాలు, ఉపద్రవములు, వేదనలు ఈ లోకములో మనకు సంభవించుతూ ఉంటాయి. ఎవరు లేని వారమని ఒక్కొక్కసారి మనము ఫీల్ అవుతూ ఉంటాం. దేవుడు గొప్పవాడు. ఆయన ఎప్పుడు మనలను విడిచేవాడు కాదు. ఆయన మనలను విడవడు, మనలను ఎడబాయడు. ఆయన మనకు సహాయము చేయు గొప్ప దేవుడు. ఆయన గనుక మనలను విడిచిపెడితే ఈ లోకములో మనము బ్రతికే వారము కాదు. ఆయన కృప మనకు తోడుగా ఉండి మనలను విడవక అది వెంబడిస్తూ ఉన్నది. ఎలాంటి పరిస్థితిలోనైనాను సరే దేవుడు మనలను విడవడు అన్న సత్యాన్ని మనం గుర్తెరగాలి. నీ జీవితంలో దేవుడు నిన్ను విడవక, నిన్ను ఎడబాయక నీకు సహాయము చేయగలిగినటువంటి వాడు ఆయనే. సంసోను జీవితంలో సంసోను దేవుని యొక్క నీతిని అనుసరిస్తూ తన మనసులో ఏర్పడినటువంటి అలజడిని బట్టి ఎన్నోసార్లు అతడు దారి తప్పిపోయినాడు. శత్రువులకు అవకాశమును అనుగ్రహించినాడు. అయితే ఆపత్కాలములో అతడు మొరపెట్టినప్పుడు దేవుడు అతనికి సహాయము చేసినాడు. అతడు దాహముగొని, అయ్యా, ఇదిగో దప్పిక చేత నేను ఈ శత్రువుల చేతిలో చావలసిందేనా అని అడిగినప్పుడు దేవుడు భూమిని చీల్చి గోతిలో నుండి నీటిని ఆయనకు అనుగ్రహించినాడు. ఆ దాహము తీరిన తర్వాత శత్రువులను వధించినటువంటి గొప్ప దేవుడు. చివరికి సంసోను తన బలం యొక్క రహస్యమును చెప్పి శత్రువుల చేతికి చిక్కి కండ్లు లేని కబోది అయి బయలు గుడిలో అతడు వేదన పడుచున్నప్పుడు దేవుడు అతని యొక్క కన్నీరును చూసినాడు. సంసోను దేవుని వైపు చూసి, ప్రభువా, ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, నా శత్రువుల మీద నాకు విజయం నిమ్మని మొరపెట్టినప్పుడు దేవుడు అతని ప్రార్థనను అంగీకరించి అతనికి శక్తినివ్వడం ద్వారా ఆ యొక్క గుడిలో ఉన్నటువంటి వేల కొలది శత్రువులను సంహరించినాడు. దేవుడు తనను విడవలేదని అతడు మరణించుతూ గ్రహించినాడు. అవును దేవుని బిడ్డలారా, మరణము పర్యంతరము మనకు తోడయ్యున్నటువంటి దేవుడు నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఏ వేదనలో నువ్వు అల్లాడుచున్నావు? దేవుడు నీకు దూరమైనాడని నువ్వు అనుకుంటున్నావా? ఆయన నీకు దూరముగా ఉన్నవాడు కాదు, నీకు సమీపముగా ఉండి నిన్ను ఆశీర్వదించువాడు. ప్రార్థించుకుందాం. మమ్మలను విడువను ఎడబాయనని చెప్పిన గొప్ప దేవ, నీ బిడలకు మీరు సహాయం చేసి వారిని ఆదుకొనమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.